హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే, బాగున్నారా? నేను మీ మహేష్, మీరు చూస్తున్నారు motherson properties YouTube channel. Friends, ఈరోజు నేను మీ ముందుకి ఒక అద్భుతమైన ప్రాపర్టీ తీసుకొచ్చాను. ప్రాపర్టీ వివరాలన్నీ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. దయచేసి ఫ్రెండ్స్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు ఓపెన్ ప్లాట్. ఈ ప్లాట్లో మనకు జీ ప్లస్ వన్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇస్తారు. ఈ ప్లాట్ వచ్చేసి మనకు PEERJADHIGUda main road one fifty feet main road నుండి కేవలం రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఈ యొక్క ప్రాపర్టీ మనకు సేల్కి అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, మనము పీర్జాదిగూడలోని నూట యాభై ఫీట్ల మెయిన్ రోడ్కి శ్రీ వికాస్ అనే స్కూల్కి ఆ పక్క లైన్లో వస్తే కనుక జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ ప్లాట్ మనకు జీ ప్లస్ వన్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చే విధంగా సేల్కి అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్కి అదేవిధంగా పంతొమ్మిది బై ఇరవై మూడు డైమెన్షన్ తోటి ఈ ప్లాట్లోని జీ ప్లస్ వన్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చే విధంగా సేల్కి అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, మీరు వీడియోలో గమనిస్తున్నారు, ఈ యొక్క ప్రాపర్టీలోని ఈ ప్లాట్లోని ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చిన తర్వాత వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. అదేవిధంగా మీరు ప్లాట్ యొక్క డైమెన్షన్, రూమ్స్ యొక్క డైమెన్షన్స్ అన్ని కూడా ఈ విధంగా ఉంటాయి. మీరు ఈ యొక్క ప్రాపర్టీ వచ్చేసి మనకు భాష్యం స్కూల్ నుండి చాలా దగ్గరలో, రిషి కేర్ హాస్పిటల్ నుండి చాలా నియర్ బైలో ఈ ప్లాట్లోని మనకు జీ ప్లస్ వన్ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చే విధంగా సేల్కి రెడీగా ఉంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి. Thanks for watching. జై హింద్.